హాయ్ ఫ్రెండ్స్, మరి కొత్త ఆవకాయ మనం కూడా పెట్టుకోవాలి కదా. అందరూ పెట్టేసుకున్నారు, నేనే చాలా రోజుల తర్వాత లాస్ట్గా పెట్టుకుంటున్నాను. ఒక 6 కాయల్ని టెంక లేకుండా కట్ చేసుకొని ఏ విధంగా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. కొంతమందికి టెంక ఉంటే ఇష్టం ఉండదన్నమాట. ఆ టెంకెని కూడా తీసేసి చక్కగా ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా రుచిగా ఉండే కొత్త ఆవకాయని పెట్టుకుందాము. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 250 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 స్పూన్స్ పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. పోపు గింజలు మంచి కలర్ వచ్చాక ఒక 15-20 ఎండుమిరపకాయలని తొడిమలు తీసేసి వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు మంచి కలర్ మారినాక, మంచి కలర్ వచ్చాక ఒక 20-30 ఎల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని లేదా గ్రైండ్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంగువని యాడ్ చేద్దాం. ఇంగువ మస్ట్ అండ్ should అండి. చాలామంది వేయరు కానీ ఇంగువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి అనేది. ఇంగువ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, ఇంగువ వేసుకొని మంచిగా ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసినాక 15 ఎల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఒక 6 కాయలండి, మీడియం కాయలు, మీడియం సైజు ఉండే మామిడికాయలని తీసుకొని మంచిగా శుభ్రం చేసేసుకున్నాక పొడిగుడ్డతో తూడ్చేసుకొని టెంకెని తీసేసుకొని ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంతమందికి టెంకెలు ఉంటే ఇష్టం ఉండమన్నమాట. కొంతమందికి పంటి నొప్పి ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఈ పచ్చడి బాగా యూజ్ అవుతుందన్నమాట టెంకెని తీసేస్తే. ఇప్పుడైతే ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, ఒక ఈ గిన్నెతోని మొత్తం కొలతలు చెప్తానండి. ఒక పావు కప్పు 50 గ్రాములు ఉంటుందండి కారము, పావు కప్పు తీసుకున్నాను. అదే పావు కప్పు ఆవపిండిని కూడా తీసుకున్నాను. ఉప్పు కూడా అండి సేమ్, కారం ఎంత వేస్తామో ఉప్పు కూడా అంతే, ఆవపిండి కూడా అంతే. పావు కప్పు తీసుకున్నాక ఒక స్పూను మెంతి పౌడర్ని యాడ్ చేసి కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా చక్కగా ముక్కలకి పట్టేలా కలిపేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల పచ్చడి అనేది బూజు రాదనమాట. పసుపు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడైతే కలిపేసుకున్నాం కదా, ఇందాక పోపు చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని చక్కగా ఆ మిశ్రమం అంతా ముక్కలకి పట్టేలా కలిపేసుకోవాలండి. గంటెతోనే కలిపేస్తాను, ఎందుకంటే చేతితో కలిపితే చెయ్యి కొంచెం మంట వస్తుందని గంటెతోనే కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే తక్కువ పచ్చడే కదా, గంటెతో కలుపుకోవటానికి చాలా పాసిబిలిటీ ఉంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి పెట్టుకుంటే ఖచ్చితంగా చేయితోనే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, 1 అవర్ తర్వాత మనకి పచ్చడి ఈ విధంగా కనిపిస్తుంది. 1 అవర్కే చాలా చక్కగా ఊరిపోయిందనమాట పచ్చడి. చూడండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే విధంగా ఈ ప్రాసెస్లో చేసుకోండి. నేను చెప్పిన ప్రాసెస్లో 1 ఇయర్ నిల్వ ఉంటుందన్నమాట ఈ పచ్చడి. కాకపోతే 10 to 15 days తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పచ్చడి మీద ప్లేట్ పెట్టేసి ఒక 3 డేస్ ఉంచుదామండి. 3 డేస్ తర్వాత మన పచ్చడి ఈ విధంగా ఉంది. చూసారా, ఎంచక్క ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో పికిల్, మ్యాంగో పచ్చడి రెడీ అయిపోయింది. ఒక్కసారి చక్కగా మొత్తం కలిపేసుకుని ఒక గాజు కంటైనర్ అన్నా లేదా ప్లాస్టిక్ డబ్బాలో కన్నా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలానే ఉంటే గిన్నె ఖరాబ్ అయిపోతుందన్నమాట. నేనైతే ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు మరి పచ్చడి తినాలనిపిస్తుంది కదా, కొంచెం తిని రుచి ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. నోరైతే ఊరిపోతుందన్నమాట, వాటర్ వచ్చేస్తుంది. చూడండి బాబా ఎంత టేస్టీగా ఉందంటే నిజమండి, 200% కమ్మగా ఉంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. బాయ్.